అత్యాశకు పోయి మోసపోవద్దంటున్నారు హైదరాబాద్ సీపీ సజ్జనార్. ఎక్కువ వడ్డీ వస్తుందని ఆశపడితే మొదటికే మోసం వస్తుందన్నారు. ఇటీవల జరిగిన సాహితీ, ఫాల్కన్తో పాటుగా అనేక చిట్టీల మోసాలు ఉదాహరణలుగా నిలుస్తున్నాయని చెప్తున్నారు. అధిక వడ్డీ ఆశ చూపించారు అంటే వాటిని చెల్లించడానికి వాళ్ళు దోపిడీ అయినా చేయాలి, లేదంటే పారిపోనైనా పారిపోవాలన్నారు సజ్జనార్. వైట్ కాలర్ మోసాలపై TV9 కథనాలకు ఆయన అభినందనలు తెలిపారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన అవసరమన్నారు సజ్జనార్. వైట్ కాలర్ మోసాలపై హైదరాబాద్ సీపీ సజ్జనార్ ఇంకా ఏం చెప్తున్నారు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత ద్వారా తెలుసుకుందాం.
అక్షరాల 5,000 కోట్లు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ 3 కమిషనరేట్ల కలుపుకొని వైట్ కాలర్ అఫెన్స్ల ద్వారా ప్రజలు కోల్పోయిన డబ్బు ఇది. ఇంత అవగాహన ఉన్నా సరే మళ్ళీ అదే అత్యాశకు లోనవుతూ చిన్న చిన్న వాటిలో పెట్టుబడి పెడుతూ పెద్దగా మోసపోతున్నారు. సో ఈ వైట్ కాలర్ అఫెన్సెస్ జరుగుతున్నటువంటి విధానం, వాటిని అరికట్టేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు? మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు మనతో ఉన్నారు. సార్, ఇంతకుముందు కూడా మీరు ఎంఎల్ఎం దాని మీద అనేక రకాల పోరాటం చేశారు, ఎంతో అవగాహన కల్పించారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వైట్ కాలర్ అఫెన్సెస్ ఒక ట్రెండ్గా చెప్పొచ్చు. సో TV9 నుండి గత 2 డేస్ నుండి కూడా వరుస కథనాలు వేస్తున్నాం సార్. సో దీంతో ఇంకా ప్రజలకు ఎట్లాంటి అవగాహన రావాలి?
ఈ యొక్క మంచి కథనంని ప్రసారం చేస్తున్న TV9 యాజమాన్యానికి పేరు పేరు అభినందిస్తూ, ముఖ్యంగా మీరు అన్నట్లు ఆశ అనేది హద్దు ఉండదు, లిమిట్ ఉండదు. సో ప్రజలందరూ కూడా చాలా ఎప్పుడు కూడా ఈ డబ్బులతోని మనం ఇంకా ఎక్కువ మనం సంపాదించవచ్చు, త్వరలో సంపాదించవచ్చు చెప్పి చాలామంది ఆశపడి మోసపోతున్నారు. డబ్బులు ఊరికే రావు అని చెప్పి నేను చాలాసార్లు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజలే అది అర్థం చేసుకోవాలి. ఈరోజు సాహితీ కావచ్చు, క్యూనెట్ కావచ్చు, ఫ్యాల్కాన్ కావచ్చు, అంతకుముందు కూడా రకరకాల కంపెనీస్ వచ్చినాం. అట్లానే చిన్న కంపెనీస్ కాకపోయినా వాళ్ళు చిన్న ఒక చిట్టీస్ నడపడము, లేదంటే లోకల్ రిజిస్టర్డ్ చిట్టి నడపడం ద్వారా కూడా చాలామంది ఇవి ఏమో కొన్ని మన దృష్టికి రావడం జరుగుతుంది, కొన్ని దృష్టికి రాకుండా కూడా లోకల్ కూడా చాలా మోసాలు జరుగుతుంటావు. కొంతమంది ఏదో చిట్టి నడుపుతానని చెప్పి ఇనిషియల్గా ఒక 2 చిట్టిని ఇస్తారు, థర్డ్ చిట్టి ఇస్తారు, తర్వాత 25,000 నుంచి 2 లక్షలు, 2 లక్షల నుంచి 10 లక్షల చిట్టి ఇచ్చి ఒకటేసారి వాళ్ళు మాయమైపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ప్రజలను కూడా అర్థం చేసుకోవాలి. ఈ డబ్బులు మీరు మంచిగా కష్టపడితేనే డబ్బులు వస్తుంది, కానీ ఎవరో మీకు 2% ఇస్తాను, 3% ఇస్తానంటే నమ్మొద్దు. ఎందుకంటే ఇప్పుడు బ్యాంక్సే మీకు 10% ఇవ్వడానికి చాలా అంటే చాలా కష్టపడుతున్నావు. సో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరు వచ్చి మీకు నేను 2% ఇస్తాను, లేదా 3% ఇస్తాను, 5% ఇస్తానంటే ఆయన దొంగతనం చేయాలి, లేదంటే ఎవరినో దోచుకోవాలి, లేదంటే పారిపోవాలి. ఇదే ఆప్షన్ ఉంటావు కానీ ఆయనకు ఇచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఈ మధ్యలో కూడా నేను చూశాను, నల్గొండలో ఒక కొంతమంది నాకు వచ్చి బాధలు కలిపారు. ఆయన వాళ్ళు ఒక కమ్యూనిటీ చెందిన వాళ్ళని, వాళ్ళ సమాజం చెందిన వాళ్ళకే మోసం చేసి చాలా వందలాది కోటి మోసం చేశారని చెప్పి తెలిసింది. ఇట్లా మా బంధుత్వాన్ని, మా ఒక స్నేహాన్ని కూడా ఇట్లా యూజ్ చేసుకుని ఆర్థిక నేరాలకి పాల్పడుతున్నారు. ఎందుకంటే క్యూనెట్ కూడా అది కూడా మీకు అది స్ట్రేట్ అవే వాళ్ళు కంపెనీ పేరు చెప్పరు. వాళ్ళు ఏం చెప్తారంటే ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ, మీరు మీ పని చేసుకుంటూ ఇది కూడా చేయవచ్చు అని చెప్పి మీకు ఒక వల వేసేసి మా ఆశ చూపించి చేస్తున్నారు. ఇట్లా మోసం చేసే వాళ్ళు ఆయనకు 100 ఐడియాస్ ఉంటాం. మనం మాత్రము ఈ డబ్బులు ఊరికే రావు, కష్టపడాల్సిందని చెప్పి మీరు ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి.
ప్రజెంట్ అది హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ చెప్తుంది. అది ఏ సెక్టార్ భూమి ఉంటే ఆ సెక్టార్లో బ్లైండ్గా డబ్బులు పెట్టకండి, పెట్టే ముందు మొత్తం దాని గురించి ఎంక్వైరీ చేసి అన్ని వివరాలు తీసుకున్న తర్వాతనే ముందుకెళ్లాల్సిందిగా పోలీసులు చెప్తున్నారు. జర్నలిస్ట్ హరికృష్ణతో హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ నుండి ప్రణీత, TV9.